మునగాకు ఇది మూడు వందల రకాల వ్యాధులను దూరం చేస్తుందండి. మరి ఇలాంటి మునగాకుని మనం ఈ ఆషాఢ మాసంలో తప్పకుండా తీసుకోవాలి. ఇది చూస్తున్నారా, కోతులు ఎరక్కొట్టేశాయి కొమ్మల్ని. నేనైతే ఈ మునగాకుని ఆకు వాడుకోవడానికి మాత్రమే పెంచుతున్నానండి. ఈ కాయలు వచ్చి అంత పెరిగే అంతవరకు కోతులు ఉంచవు. మనం ఈ ఆకుని చక్కగా వాడుకోవచ్చు. అయితే ఈ మునగాకుని నేను ఎలా వాడానో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. అయితే ఈ ఆకును కోసుకుంటూ మనం మునగాకు గురించి కొన్ని విషయాలు అయితే చెప్పుకుందామండి. ఇది ఈ ఆషాఢం సీజన్లో చాలా చక్కగా మంచి లేత చిగుర్లతోటి చక్కగా ఇలా వస్తుంది. ఇలాంటప్పుడు మనం దీన్ని తప్పకుండా వినియోగించుకోవాలి. చూడండి, ఎటువంటి చీడపీడలు కానీ ఎటువంటి పురుగులు కానీ లేకుండా లేత ఆకులు చక్కగా ఇట్టే మగ్గిపోతుంది. మనం దీన్ని తినడం ద్వారా మనం ఇందులోని ఔషధ గుణాలని మరియు ప్రోటీన్స్, విటమిన్స్, ఇందులో ఏ విటమిన్ సి విటమిన్ సమృద్ధిగా ఉంటాయండి. అవన్నీ కూడా మనం పొందవచ్చు. అంతేకాకుండా ఈ ఆకు, కాయ, బెరడు, పువ్వు, చిగురు ఇవన్నీ కూడా చాలా విలువైనవి. ఇవన్నీ కూడా కొన్ని రకాల మందుల్లో కూడా వాడుతుంటారు. ఇప్పుడు మన రైతులు వ్యవసాయం చేస్తూ ఉన్నారు కదా, ఈ వర్షాకాలంలో చేసే సమయం కాబట్టి దీన్ని ఎక్కువగా వాళ్ళు తీసుకోవడం ద్వారా ఈ వర్షాకాలంలో వచ్చే జ్వరాల నుంచి ఇంకా అనేక రకాల సమస్యల నుంచి కూడా ఈ మునగాకులో ఉన్నటువంటి విలువైన పోషకాలు మనల్ని కాపాడతాయి. ఈ మునగాకుని తినడం ద్వారా మనకి రోగనిరోధక శక్తి అనేది కూడా మనకి శరీరానికి చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఇన్ని మంచి సుగుణాలున్న ఈ మునగాకుని ఈ ఆషాఢ మాసంలో చక్కగా రకరకాలుగా వండుకోవచ్చు. దీన్ని తెలగపిండితోటి ఎక్కువగా వండుకుంటారు. పూర్వకాలంలో ఎక్కువగా తెలగపిండి మునగాకు కలిపి కంపల్సరీగా వండుకునేవాళ్ళు. నేనైతే ఇప్పుడు ఈ గారెపిండి వేస్తున్నాను, గారెలు వేస్తున్నాను. దాంట్లో ఈ మునగాకు వేసి వండుతున్నాను. మనం దేంట్లో అయినా సరే వేసుకోవచ్చు. ఈ లేతాకులు కదా, చక్కగా ఆ బాగుంటుంది టేస్ట్ కూడా. మనకి చేదు రాదండి, చేదు వస్తుంది అనుకుంటారు కొంతమంది, కానీ లేతాకులు ఇలా వేసుకోవడం ద్వారా మనకి ఏమి చేదు అనిపించవు. పైగా నూనెలో వేయించుతాం కాబట్టి ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇందులో మునగాకు వేసుకున్నాం. తర్వాత ఉల్లిపాయలు, కొంచెం ఈ తరిగిన కరివేపాకు, పెద్ద ఆకులు ఉంటే ఇలా తరుక్కోవాలి. ఈ పచ్చిమిర్చి కొంచెం మనకు సరిపడా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర ఎక్కువ వేసుకోకూడదండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుంది అనమాట. అందుకని నలిపి కొంచెం వేసుకోవాలి. ఆ తర్వాత నేను ఇందులో కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. నేను గారెల పిండిలో ఎప్పుడు పసుపు వేస్తానండి. మా పెద్దవాళ్ళు చెప్పారనమాట, పసుపు వేయకుండా మగవాళ్ళకి పెట్టకూడదు అని అనేవాళ్ళు. అందుకని చెప్పి నాకు అలవాటు అనమాట.
ఇలా అన్నీ మనం వేసుకున్న తర్వాత చక్కగా అంతా కూడా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక మనం వడలు వేసుకోవడమే. మరి ఇన్ని మంచి సుగుణాలు ఉన్నటువంటి మునగాకుని అన్ని రకరకాలుగా వాడుకోవచ్చు. పప్పు చేసుకోవచ్చు, కూర చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, తెలగపిండి వేసి ఇలా రకరకాలుగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి వత్తేసుకొని మనం నూనెలో వేయించుకొని చక్కగా వేడివేడిగా తినడమే. మరి మీరు కూడా ఇన్ని సుగుణాలు ఉన్నటువంటి మునగాకుని మీరు కూడా రకరకాలుగా వాడుకుంటారని చెప్పి నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. మరి మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక నా వీడియో కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. నేనైతే ఇందులోకి కొబ్బరి చట్నీ చేశాను. ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది వేడివేడిగా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి మీరు కూడా ఈ మునగాకును వాడి మూడు వందల రకాల వ్యాధుల్ని రాకుండా చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు వచ్చే జ్వరాల నుంచి కూడా తప్పించుకోవచ్చు అండి.
Thank you for watching అండి. Happy gardening. Bye bye.